బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ టచ్ లో ఉన్నారని తెలంగాణ డిప్యూటీ సీఎం bhatti vikramarka hot comments చేశారు. కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పీకడం బీఆర్ఎస్ తరం కాదన్నారు. ప్రజలు బీఆర్ఎస్ అధికారాన్నే పీకి ఇంటికి పంపించారని విమర్శించారు. గాంధీ భవన్లో చిట్ చాట్ నిర్వహించిన bhatti vikramarka దేశంలో జరిగిన ఉప ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిందన్నారు. బీజేపీ డౌన్ ఫాల్ స్టార్ట్ అయిందని, అదే సమయంలో కాంగ్రెస్ రాహుల్ గాంధీ గ్రాఫ్ పెరిగిందని చెప్పుకొచ్చారు. ఏడాది పాలనలో ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చామని, రైతు భరోసాపై విధి విధానంపైన కసరత్తు జరుగుతుందని భట్టి తెలిపారు. 15 రోజుల్లో 18,000 కోట్ల రుణమాఫీ చేసిన రాష్ట్రం తెలంగాణనే అని చెప్పారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ రేషన్ కార్డులు ఇవ్వకుండా కాంగ్రెస్ పై ఆరోపణలు సరికాదన్నారు. అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని చేస్తున్న కులగణన దేశానికి దిశ దశ కాబోతుందన్నారు ముఖ్యమంత్రి. ప్రభుత్వంపై కేటీఆర్ అడ్డుగోలుగా మాట్లాడుతున్నారని ఆరోపించారు. గత పాలకుల్లా తాము గడీల పాలన చేయడం లేదన్నారు. జిల్లా కలెక్టర్పై కేటీఆర్ కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. అటు మాగనూరు ఘటనపై కూడా భట్టి స్పందించారు. మాగనూరులో ఫుడ్ పాయిజన్ జరగడం బాధాకరమన్నారు. హాస్టల్ స్కూల్స్ పై ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీలో ప్రతి మంత్రి పని మంత్రుడేనన్నారు భట్టి.